కార్మికులతో కళకళ. అమరావతి నగర నిర్మాణ పనుల కోసం వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కార్మికులతో రాజధాని ప్రాంతం కళకళలాడుతోంది. ఒకప్పుడు రాత్రి, పగలు తేడా లేకుండా దాదాపు 40 వేల మంది కార్మికులు నిర్మాణ పనుల్లో నిమగ్నమయ్యారు. కార్మికులను ఎటు చూసినా విద్యుత్తు వెలుగులే. వైకాపా అధికారంలోకొచ్చాక పరిస్థితి పూర్తిగా మారిపోయింది. రాజధాని ప్రాంతాన్ని నిర్మానుష్యంగా మార్చేసింది. ఇన్నాళ్లకు మంచి రోజులొచ్చాయి. రహదారులు, భవనాలు, రైతుల రిటర్నబుల్ ప్లాట్ల లేఅవుట్ల అభివృద్ధి, వరద ముంపు నివారణకు కాలువల నిర్మాణం వంటి పనులకు టెండర్ల ప్రక్రియ పూర్తయింది. పనులు దక్కించుకున్న గుత్తేదారులు అవసరమైన కార్మికులను తీసుకొచ్చారు. వీరికి వసతి, తాగునీరు, మరుగుదొడ్ల సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నారు. రాజధానిలో కార్మికుల సందడి. బిహార్, ఒడిశా, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర, తెలంగాణ తదితర రాష్ట్రాల నుంచి దాదాపు 15 వేల మంది కార్మికులు తరలివచ్చారు. వీరు రహదారులు, భవన నిర్మాణ పనుల్లో పాల్గొంటారు. భారీ క్రేన్లు, లారీలు, యంత్ర సామగ్రిని కూడా తీసుకొచ్చారు. ప్రస్తుతం రహదారులు, కట్టడాల ప్రాంతాల్లో జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నారు. మరోవైపు కాలువల్లో జేసీబీలు, పొక్లైన్లతో పూడిక తీసే పనులు వేగంగా కొనసాగుతున్నాయి.